నమస్తే, నా పేరు గోపాలకృష్ణ. మనము ఎండపల్లి గ్రామంలో క్యారెట్ బీట్రూట్ వేసినటువంటి ఫార్మర్ మిద్దె శ్రీనివాసరావు గారిని మీట్ అవ్వడం జరిగింది. ఆయన కొన్ని సాగులో అరెకరాలోనే కొన్ని రకాల టెక్నిక్స్ పాటించి ఇటువంటి నేలలో క్యారెట్ బీట్రూట్ పండించడం జరిగింది. వారి యొక్క అనుభవాలు తెలుసుకుందామండి. సో నమస్తే అండి. మనము క్యారెట్ బీట్రూట్ వేశారు కాబట్టి మీరు ఎటువంటి అనుభవాలు మీ యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేయగలను?
అనుభవాలు అంటే అండి, మన ఏరియాలో ఇది వేయటం అనేది ఇంతవరకు ఎవరు వేయలేదండి నాకు తెలిసిన వరకు. కొత్తగా ట్రై చేయాలని చెప్పి ఎందుకు పండదు అనే ఉద్దేశంతో యూట్యూబ్లో సెర్చ్ చేసి మన నేల ఎంతో కొంత సెట్ అవుద్ది అనే ఉద్దేశంతో తీసుకొచ్చానండి. ఆన్లైన్లో తెప్పించాను కొంత కొంత విజయవాడలో వెంకటరెడ్డి గారి షాప్లో తీసుకొచ్చానండి గింజలు. తీసుకొచ్చిన తర్వాత దీనికి డ్రిప్ ఇరిగేషన్ రెయిన్ పైప్స్ అని చెప్పి ఈ విధానంలో అయితే బాగా అవుద్ది, సరిపడా తేమ ఉంటుంది, ఒక అరగంట గంట వదులుకుంటే సరిపోతాయి అని చెప్పి చెప్పారండి.
రెయిన్ పైప్.
డ్రిప్ అయితేనేమో ఎక్కువ నాని కుళ్ళు తెగులు అది వచ్చే అవకాశం ఉందని చెప్పారు. దీనికోసం విజయవాడ పోయి తీసుకొచ్చి మొత్తం 15,000 ఖర్చు పెట్టానండి దీనికి.
ఓకే.
అయితే మనకి 2 కేజీల ఫార్ములా అని చెప్పి చెప్పారండి. అది కొంచెం నాకు మైనస్ అయిందండి. మన నేలకు వచ్చి కేజీన్నర అయితే ఎకరానికి సరిపోతుందండి.
కేజీన్నర అయితే డ్రిప్ మన రెయిన్ పైప్ సరిపోతుంది.
మన నేలకే విత్తనం మొత్తం కూడా మనకు మొత్తం మొలిసే అవకాశం ఉందండి. మన నేల రాళ్ళు రప్పలు ఉండే నేల, అది జహీరాబాద్ అటేమో 2 కేజీల ఫార్ములా వేస్తారంటండి. మనకు వచ్చి కేజీన్నర కేజీ బావు అయితే సరిపోద్దండి విత్తనం. అది కొంచెం చిక్కదనం అయిందండి, అది ఒక్కటి మైనస్, మిగతాదంతా పర్వాలేదండి, బాగా వచ్చిందండి ఇది.
ఒక అరెకరానికి కేజీన్నర విత్తనాన్ని మనము తీసుకున్నట్లయితే అంతటా కూడా మంచి సాగుబడి సాధించాలంటే మెయిన్ ముఖ్యంగా ఇరిగేషన్ టూల్లో రెయిన్ పైప్ వాడాలని చెప్పేసి శ్రీనివాసరావు గారు రానున్న రోజుల్లో సాగు చేసే రైతులకి ఒక సూచన ఇస్తా ఉన్నారు. డ్రిప్ వాడినట్లయితే ఒక దుంపకుళ్ళు కానీ వాటికి వచ్చేటువంటి తెగుళ్ళు అలాగే బ్యాక్టీరియాకి సంబంధించినటువంటి ఎక్కువగా ఆకడతాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. మనమందరూ కూడా రెయిన్ పైప్ వాడి మంచి దిగుబడిని సాధించాలని కోరుతూ అందరూ కూడా క్యారెట్ చూడండి, ఇప్పటికీ కూడాను సమ్మర్ వచ్చినా సరే ఇంక క్యారెట్ చక్కగా దుంప చేస్తూ ఉంది. సో ఇట్లా అందరూ కూడా మంచి మేలైనటువంటి సాగు పద్ధతులు వాడి అలాగే REDYPLAST ఇరిగేషన్ టూల్స్ వాడతానని కోరుతూ మీ గోపాలకృష్ణ మరికంటి.